Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. ఈనాటి విద్యా వార్తల్లోని ముఖ్యాంశాలు. మండే ఎండలు, వడగాలులు. నంద్యాల జిల్లా ఆలమూరులో 40 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. వేసవికి ముందే వడగాలులు, ఉష్ణోగ్రతలు బెంబేలెత్తిస్తున్నాయి. సోమవారం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు, కూనవరం, వరరామచంద్రపురం మండలాల్లో వడగాల్పులు తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా గురుబుగిల్లి, గుమ్మలక్ష్మీపురం, జియ్యమ్మ వలస, పార్వతీపురం, సీతంపేట, సీతానగరం, అల్లూరి జిల్లాలోని మారేడుమిల్లి, నెల్లిపాక, వై రామవరం, ఏలూరు జిల్లాలోని కుకునూరు, వేలేర్పాడు మండలాల్లో నీటి ప్రభావం, వీటి యొక్క ప్రభావం కనిపిస్తుందని తెలిపారు. మంగళవారం 39 మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందన్నారు. ఆదివారం నంద్యాల జిల్లా ఆలమూరులో 40.3 డిగ్రీలు, కర్నూలు జిల్లా లద్దగిరిలో 39.6 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కేవీల్లో ప్రవేశాల వేళ విద్యార్థుల సమగ్ర వికాసానికి చిరునామాగా నిలుస్తున్నాయి కేంద్రీయ విద్యాలయాలు. అయితే 1వ తరగతిలో ప్రవేశం పొందితే +2 వరకు నిశ్చింతగా చదువుకోవచ్చు. సిబిఎస్ఈ కరిక్యులంతో ఒత్తిడి లేని నాణ్యమైన విద్యను వాళ్ళు అక్కడ నేర్చుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మనం చూస్తే చూడండి, అక్కడ సీట్లు ఎలా రావాలి అంటే ప్రతి పాఠశాలలో 1వ తరగతిలో ఒక సెక్షన్ ఉంటుంది. ఒక్కొక్క సెక్షన్లో ఆ పాఠశాల ఉన్న ప్రాంతాన్ని బట్టి కనీసం 20 నుంచి 60 వరకు సీట్లు లభిస్తున్నాయి. మరి పలు పాఠశాలలో ఫస్ట్ క్లాస్లో 2 నుంచి 5 సెక్షన్లు అందుబాటులో ఉన్నాయి. మరికొన్ని చోట్ల ఉదయం, మధ్యాహ్నం షిఫ్ట్లలో తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ సెక్షన్లు షిఫ్ట్ల కారణంగా ఎక్కువ మంది విద్యార్థులకు అవకాశం దక్కుతోంది. విద్యా హక్కు చట్టం ప్రకారం 25% సీట్లను ముందుగా భర్తీ చేస్తారు. ఇందుకోసం వచ్చిన అన్ని దరఖాస్తులను కలిపి డ్రా తీస్తారు. ఈ విధానంలో ఎంపికైన వారికి పూర్తి ఫీజు మినహాయింపు లభిస్తుంది. 15% సీట్లు ఎస్సీలకు, 7.5% ఎస్టీలకు కేటాయించారు. 27% సీట్లు ఓబీసీ నాన్ క్రీమీ లేయర్తో నింపుతారు. 2 సీట్లు సింగిల్ గర్ల్ చైల్డ్, తల్లిదండ్రులకు సంతానంగా ఒక్క కుమార్తె మాత్రమే ఉన్నవారు ఉన్నాయి. దివ్యాంగులకు 3% సీట్లు లభిస్తున్నాయి. వీటిని ఆ సమూహానికి చెందిన దరఖాస్తుల నుంచి లాటరీతో భర్తీ చేస్తారు. ఇంకా సీట్లు మిగిలితే వచ్చిన దరఖాస్తులన్నీ కలిపి లాటరీ విధానంలోనే కేటాయిస్తారు. అయితే 1వ తరగతి ప్రవేశ పరీక్ష అంతా కూడా ఇదంతా ప్రక్రియ ఆన్లైన్లోనే జరుగుతుంది. 2వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉన్న ఖాళీలకు ఆ పాఠశాల ప్రిన్సిపల్, కమిటీ సభ్యుల సమక్షంలో లాటరీ ద్వారా ఎంపిక చేస్తారు. 9వ తరగతిలో చేరడానికి పరీక్ష నిర్వహిస్తారు. సరే, దీనికి సంబంధించి ముఖ్య తేదీల గురించి మనం మాట్లాడితే 1వ తరగతిలో ప్రవేశానికి ఆన్లైన్ దరఖాస్తు గడువు మార్చి 21, 2 ఆ పైన తరగతిలోని ఖాళీ సీట్లలో ప్రవేశానికి సంబంధిత విద్యాలయాలు దరఖాస్తులు ఏప్రిల్ 2 నుంచి 11 వరకు లభిస్తాయి. ఫస్ట్లో ప్రవేశాలు మొదలు 10వ తరగతి ఫలితాలు వెలువడిన 10 రోజుల తర్వాత. మీకు మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే www.kvsangathan.nic.in.en/admissionలో మీరు చూడొచ్చు. తర్వాత పాఠశాల విద్యలో సెమిస్టర్ విధానం 1, 2 తరగతులకు 2, 3, 5 తరగతులకు 4 చొప్పున పుస్తకాలు. విద్యార్థుల సంచి బరువు తగ్గించేందుకు మంత్రి లోకేష్ చర్యలు. అయితే ఇక 5 బడుల విధానం. పాఠశాల విద్యా వ్యవస్థలో కీలక సంస్కరణలు అమలు. కొత్తగా ఆదర్శ పాఠశాలల ఏర్పాటు, అక్షరాస్యత శాతం పెంచేందుకే తాజా మార్పులు. వచ్చే విద్యా సంవత్సరం నుండి అమలు చేయబోతున్నామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. దివ్యాంగ విద్యార్థులకు సౌలభ్యం కోసం 10th పరీక్షల్లో మినహాయింపులు, అధికారుల ప్రత్యేక ఏర్పాట్లు. అయితే ఏంటా ప్రత్యేక ఏర్పాట్ల గురించి మనం చూస్తే, కుష్టు బాధితులు, పక్షవాతం, మరగుజ్జులు, యాసిడ్ దాడికి గురైన వారికి ఒక భాష నుంచి మినహాయింపుతో పాటు మిగిలిన పరీక్షల్లో 10 మార్కులు సాధిస్తే సరిపోతుంది. అభ్యసన వైకల్యం ఉన్న వారికి ఆంగ్లం నుంచి మినహాయింపు ఇచ్చారు. మిగిలిన వాటిలో 15 మార్కులు సాధించాల్సి ఉంటుంది. అంధులు, చేతులకు సంబంధించిన వైకల్యం ఉన్న వారికి, MRCP neuro సమస్యలతో చేతులు పనిచేయని వారికి ఒక సహాయకుడిని కేటాయించి పరీక్ష రాసే అవకాశం కల్పిస్తారు. వీరికి అదనంగా మరో గంట సమయం కూడా కేటాయిస్తారు. దివ్యాంగులందరికీ అవసరం మేరకు వివిధ పరికరాలు, కుర్చీలు, కంటి అద్దాలు, క్యాలిక్యులేటర్, శ్రవణ యంత్రాలు, కృత్రిమ అవయవాలు, సహాయకులను వెంట తెచ్చుకునేందుకు ముందుగా దరఖాస్తు చేసుకుంటే అన్నింటికీ అనుమతి లభిస్తుందని అధికారులు తెలిపారు. గురుకులాల్లో ప్రవేశానికి గడువు పొడిగింపు. జిల్లాలోని సాంఘిక సంక్షేమ శాఖ గురుకులాల్లో 5వ తరగతి ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశాల గడువు ఈ నెల 13 వరకు పొడిగించినట్లు జిల్లా కోఆర్డినేటర్ కె పద్మజ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాలు ఉన్నాయని తెలిపారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇతర వివరాల కోసం https://apbragcet.apcfss.in అనే వెబ్సైట్లో చూడాలని సూచించారు. 10 విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణం. కర్నూలు జిల్లాలో నిమిషాల్లో ధృవీకరణ పత్రాలు. ప్రభుత్వ ఉపకార వేతనాలు, పాఠశాలల ప్రవేశాలు, సంక్షేమ పథకాల దరఖాస్తుల కోసం ఆదాయ కుల ధృవీకరణ పత్రాలు తప్పనిసరి. వీటి దరఖాస్తుకు మీ సేవ, సిఎస్సి సెంటర్లు, సచివాలయంలో కావలసిన పత్రాలు జత చేసి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పత్రాలు పోగొట్టుకున్నా, చినిగిపోయినా, కాలం చెల్లినా వాటి స్థానంలో ఇప్పుడు కొత్తవి నిమిషాల్లో పొందొచ్చు. ఏడాదిలో ఎన్నిసార్లు అయినా మొదటి దరఖాస్తు చేసిన కేంద్రంలో రుసుము చెల్లించి తీసుకోవచ్చు. మరి పొందడం ఎలా అంటే, ఒక వ్యక్తి కులం ఆదాయ ధృవీకరణ పత్రం కోసం ఏడాదిలో ఒక్కసారి మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. తొలిసారి తీసుకున్న కులం ఆదాయ పత్రాలపై ఉన్న సంఖ్య లేక ఆధార్ సంఖ్యతో ఎక్కడైతే మొదట దరఖాస్తు చేశామో అక్కడే వాటిని కొత్తగా పొందవచ్చు. ఆధార్ అప్లికేషన్ నెంబరు నమోదు చేయగానే గతంలో తీసుకున్న పత్రాల వివరాలు కనిపిస్తాయి. దీంతో ఒక్కొక్క పత్రానికి 40 రుసుము చెల్లించి కొత్తవి తీసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని మీ సేవా సిఎస్సి గ్రామ సచివాలయాల్లో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి దరఖాస్తు చేసుకుని కావాల్సినప్పుడల్లా రుసుము చెల్లించి వాటిని పొందే వీలుంది. డిజిటల్ మూల్యాంకనం రద్దు. 17 నుంచి ప్రధాన సబ్జెక్టుల్లో అభ్యాసకులకు నేరుగా ప్రవేశ పత్రాలు.
హిందీ టీచర్ల జాబితాలో మార్పులకు వినతి, మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతి పాటించండి అని హిందీ విద్యా ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు మెహబూబ్ ఖాన్ వెల్లడించారు. పాత పింఛన్ విధానం అమలు చేయాలి, డిఎస్సి 2003 టీచర్లకు పాత పెన్షన్ అమలు చేయాలని ప్రసంగిస్తున్న జిల్లా కన్వీనర్ శ్రీహరి, చిత్రంలో ఇతర నాయకులు. అయోమయం, టీచర్ల సీనియారిటీ జాబితాలో ట్విస్టులు, సీనియర్ల కంటే జూనియర్లే ముందుకు, డిఎస్సి ర్యాంకు మేనేజ్మెంట్లపై అభ్యంతరాలు, సైన్స్ సెంటర్కు క్యూ కట్టిన ఉపాధ్యాయులు, నేటి సాయంత్రంతో గడువు పూర్తి. నాడు నేడులో భారీ అవినీతి, కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస వర్మ. సిఆర్పీలకు హెచ్ఆర్ పాలసీ తీసుకొస్తాం, ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసరావు వెల్లడి. అనకాపల్లిలో జిల్లా కార్యవర్గం ఎన్నిక, ఎన్నికైన సంఘం సభ్యుల వివరాలు. స్వయంగా చేతిరాతతో 100 పేజీల బడ్జెట్ అసెంబ్లీకి సమర్పించిన ఛత్తీస్గఢ్ ఆర్థిక మంత్రి. ఏఐ చాట్బోర్డ్తో ఏ పనినైనా చిటికలో పూర్తి చేస్తున్న ఈ రోజుల్లో ఛత్తీస్గఢ్ ఆర్థిక మంత్రి ఓపీ చౌదరి తన స్వహస్తాలతో 100 పేజీల బడ్జెట్ ప్రతిని రాసి అసెంబ్లీకి సమర్పించారు. ఐఏఎస్ అధికారి అయిన చౌదరి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో 2018లో తన కలెక్టర్ పదవికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. 2023 ఎన్నికల్లో బీజేపీ తరఫున రాయగఢ్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. 100 పేజీలున్న ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్ ప్రతిని తన స్వహస్తాలతో హిందీలో రూపొందించిన ఆయన మార్చి 4న అసెంబ్లీలో సమర్పించారు. ఈ క్రమంలో బడ్జెట్ సమర్పణకు 10 రోజుల ముందు నుంచి తాను రోజుకు కేవలం 2 గంటలు మాత్రమే నిద్రించారని తెలిపారు. కాగా ఓ ఆర్థిక మంత్రి స్వయంగా తన చేతిరాతతో రాసిన బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టడం దేశ చరిత్రలో బహుశా ఇదే మొదటిసారి. ఉపాధ్యాయుల పదోన్నతులకు కసరత్తు, అభ్యంతరాల సవరణకు ప్రత్యేక కమిటీలు, నేటితో ముగియనున్న పరిశీలనలు. పన్నులతో ప్రపంచ యుద్ధం మొదలుపెట్టిన అమెరికా, అంచనాలకు భిన్నంగా లానినా వేసవి ఆరంభంలోనే మండుతున్న ఎండలు, వేడి వాతావరణంపై లెనినా ప్రభావం ఉండకపోవచ్చు. బదిలీ హెచ్ఎంలకు జడ్పీ జీపీఎఫ్ కష్టాలు, సబ్స్క్రిప్షన్ నెంబర్ కేటాయింపులో జాప్యం పట్టించుకొని అధికారులు, ప్రధానోపాధ్యాయుల ఆందోళన. ఏఎన్యూ బీఈడీ పేపర్ లీకేజీ గుట్టురట్టు, పోలీసుల అదుపులో మరో 9 మంది, వివేకానంద బీఈడీ కళాశాల ప్రిన్సిపల్ సిబ్బంది. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ బీఈడీ ప్రశ్నపత్రం లీకేజీ గుట్టు రట్టయింది. మొబైల్ నెంబర్ ఆధారంగా శుక్రవారం రాత్రి ఒడిశాకి చెందిన ముగ్గురిని పెదకాకాని పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. తాజాగా ఆదివారం మరో 9 మందిని పెదకాకాని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో వినుకొండలోని వివేకానంద కళాశాల ప్రిన్సిపల్ సురేష్ కుమార్, సిబ్బంది ధారా స్వర్ణ, ఎస్ రఫీ ఉండగా ఒడిశాకు చెందిన ఏజెంట్లు సంతోష్ సాహు, విష్ణు పాత్రతో పాటు విద్యార్థులు సుధాంశు, శేఖర్ రాణా బాదల్, ప్రధాన్ ప్రియావ్రత గాంధీను ఆదివారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పేపర్ లీకేజీ ఘటనలో కళాశాల ప్రిన్సిపల్తో పాటు సిబ్బంది అరెస్టు కావడం, పెద్ద ఎత్తున ఒడిశాకు చెందిన ఏజెంట్లు, విద్యార్థులు ఉండటం కలకలం రేపుతోంది. కళాశాల యాజమాన్యం, సిబ్బంది, ఏజెంట్లు, విద్యార్థులు సిండికేట్గా ఏర్పడి పేపర్ లీకేజ్తో పాటు పరీక్షల వ్యవస్థ లోపాలు, రకరకాల అవకతవకలకు, అక్రమాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు తమ దర్యాప్తులో గుర్తించినట్లు సమాచారం. ఈ ఘటనలో ఎవరి పాత్ర ఎంత ఉంది, ఎవరు ఎవరికి ఎంత ముట్ట చెప్పారు, ఆర్థిక లావాదేవీలు ఏ మేరకు నడిచాయి, అసలు పాత్రధారులు, సూత్రధారులు ఎవరెవరు, లీకేజీ వ్యవహారం ఎన్నాళ్ళ నుంచి నడుస్తుందనే అంశాలపై కూడా పోలీసులు ప్రధానంగా దర్యాప్తు దృష్టి సారించినట్లు సమాచారం. మనిషి మరణించినా మెదడు చురుకే.
నకిలీ బాంబు బెదిరింపు ఈమెయిళ్లను గుర్తించే ఏఐ అభివృద్ధి చేసిన ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ. ఉపాధ్యాయ బదిలీలో దివ్యాంగులపై అక్కసు. ఇటీవల విడుదల చేసిన ముసాయిదాపై తీవ్ర విమర్శలు. 80 వరకు ప్రాధాన్యత పాయింట్ల పెంచడంపై అభ్యంతరం. సవరణలు చేసి న్యాయం చేయాలని వేడుకోలు. రేపటి కోసం ప్లాన్ ఎలా? ఏఐ ఆధారిత ఎక్స్రే యంత్రాలు. ప్రైవేట్ పార్కుల పాలసీకి మార్గదర్శకాల జారీ. ఆంధ్ర, బీహార్లో మహిళలకు ఇప్పటికీ విద్యా హక్కు లేదు. తమిళనాడు మంత్రి దురై మురుగన్ వివాదాస్పద వ్యాఖ్య. నకిలీ బాంబు బెదిరింపు ఈమెయిళ్లను గుర్తించే ఏఐ ఏకధాటిగా పనిచేస్తే సామర్థ్యం తగ్గుతుంది. హాల్ టికెట్ల కోసం తప్పని తిప్పలు. గర్భిణులు పారాసిటమాల్ వాడితే పిల్లల్లో ADHD తాజా అధ్యయనంలో వెల్లడి. దివ్యాంగులకు స్మార్ట్ కార్డులు. 58వ టైగర్ రిజర్వ్గా మాధవ్ జాతీయ పార్క్. శక్తి యాప్ మహిళల చేతిలో పాశుపతాస్త్రం. ఈ శక్తి యాప్ ఆప్షన్పై క్లిక్ చేస్తే చాలు, నిమిషాల్లో పోలీసు రక్షణ, భద్రతతో కూడిన ప్రయాణానికి భరోసా. అందుబాటులోకి తెచ్చిన రాష్ట్ర పోలీసులు. ఫోన్ ఊపినా కూడా పోలీసులు వస్తారు. తల్లిదండ్రుల ఇంద్రుడిలా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు. ఇంద్రుడికి 1000 కళ్ళు ఉన్నాయనేది నాటి కథ, పురాణ కథ ఇప్పుడు చెప్పుకోబోయింది. నేటి కథ జరగబోయే కథ. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇప్పటికే తమకున్న విస్తృత అధికారాలను వాడుతూ ఎన్నో రాళ్లు రువ్వుతున్నారు రతనాల కోసం. ప్రతి రాయి రత్నం అవుతుంది, ఆదాయాన్ని తెస్తుంది. వారి దగ్గర ఉన్నది డేటా కాదు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఆదాయాన్ని అసెస్ చేసి వారి వాటా ఉంచుకుని మిగతాది మీకు ఇస్తారు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ మైమర్చిపోయే రోజులు పోయాయి. ఓకే, చైనా నుంచి మనోస్ ఏఐ నూతన కృత్రిమ మేధ మోడల్ ఆవిష్కరణ. నేటి నుంచి పార్లమెంట్ ఏప్రిల్ 4 వరకు బడ్జెట్ సమావేశాలు. మణిపూర్ కోసం బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి. బడ్జెట్ పద్దులకు వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదంపై మోడీ ప్రభుత్వం దృష్టి. పోస్టల్ ఇన్సూరెన్స్ భళా, గ్రాడ్యుయేట్లకు కూడా PLI అవకాశం. ఏకకాల ఎన్నికలతో ఎవరికి లాభం? మనమే ఛాంపియన్స్. భారత్ సాధించిన అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ICC title సంఖ్య 7. ఇందులో 2 వన్డే వరల్డ్ కప్లు 1983, 2011, 2 T20 world కప్లు 2007లోను 2024లోను, 3 ఛాంపియన్స్ ట్రోఫీలు 2022, 2013, 2025 ఉన్నాయి. ఈ జాబితాలో ఆస్ట్రేలియా 10 ICC టైటిల్స్తో అగ్రస్థానంలో ఉంది. ఎవరికెంత ప్రైజ్ మనీ అంటే విజేత భారత్కి $22,40,000, అక్షరాల 19,52,00,000. రన్నరప్ కివీస్కి $11,20,000, రూ. 9,76,00,000. ఇవి ఈనాటి విద్యా వార్తలు. చూస్తున్నాండి Sri Gowthami న్యూస్. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.